లింగం రావణమూర్తి అని ఆయన ఆయన ఒక రెండు ఎకరాలు. అట్లాగే సంగా మధుసూదన్ రావు గారు అండ్ అండ్ పార్టీ ఆయన ఒక రెండు ఎకరాలు, గూడూరుకు సంబంధించిన ఆయన, ప్రస్తుతం ఎంపీపీ గారు అనుకుంటా వైసీపీలోని. మేకల వెంకట సుబ్బా మేకల సుబ్బారావు గారు అంటే ఆనంద్ గారు, మన సుబ్బన్ గారు వాళ్ళ ఫాదరు మేకల సుబ్బారావు గారు, వాళ్ళ కుటుంబం అంతా కలిపి వాళ్ళకి ఎకరా ముప్పై మూడు. వీళ్ళందరూ ఎవరికాళ్ళు పాడుకున్నారు. పాడుకుని ఆ పాట పెట్టిన వాళ్ళు ఎవరయ్యా అంటే అప్పటి ఆర్జేసీ రీజనల్ జాయింట్ కమిషనర్ గారు వచ్చి ఆయనే పెట్టాడు పాట. అప్పుడు ఎండోమెంట్స్లో ఉండే ఆస్తుల పరిరక్షణ విభాగంలో చూసేటువంటి ఆజాద్ గారు ప్రస్తుతం కూడా వారు జీవించే ఉన్నారు. వారు ఎండోమెంట్స్లో పెద్ద హోదాలో ఉన్నారు. ఆజాద్ గారు వచ్చారు. అలాగే అసిస్టెంట్ కమిషనర్ గారు ఒక ఆయన పోల్రెడ్డి గారే అని చెప్పారు, ఎండో అప్పుడున్న ఎండోమెంట్స్ జిల్లా ఆఫీసర్ ఆయన, ఆర్జేసీ గారు, హెడ్ ఆఫ్ కమిషనరేట్ నుంచి ఆజాద్ గారు, వీళ్ళందరూ వచ్చి రెండు ఆస్తులు కూడా వీరే ఓ బహిరంగ వేలం పెట్టారు. బహిరంగ వేలం పెట్టి దాన్ని కమిషనరేట్కి రాశారు. పైదాకా వెళ్ళి పైనుంచి వచ్చింది. అలాగే ముందుదేమో ఆక్షన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. రెండోది కూడా ఆక్షన్ అయిపోయింది. రెండు వేల ఆరులో రంగనాయక స్వామి ఆలయం ఆక్షన్ జరిగితే రెండు వేల పదకొండులో సేల్ కన్ఫర్మేషన్ వచ్చింది. రెండు వేల ఆరులో ఆక్షన్ జరిగిందంట, రెండు వేల పదకొండులో సేల్ కన్ఫర్మేషన్ వచ్చి రెండు వేల పదకొండులో వీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఈ మూడు పార్టీల వారు పాడుకున్న వాళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈ డాక్యుమెంట్లు చూపించారు, పేరు నాని భార్య, పేరు నాని మామ దేవుడు దాసి దొబ్బేశాడని. అదెప్పుడు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో నా భార్య, మా మిస్సెస్ భార్య, మా మామగారు చెరొక ఐదు వందల గజాలు తీసుకున్నారు. వాళ్ళు చెప్పింది వాస్తవం కూడా, చెరొక ఐదు వందల గజాలు తీసుకున్నారు, దొబ్బేశారంటున్నారు. రెండు వేల ఆరు ఆక్షను, రెండు వేల పదకొండులో సేల్ కన్ఫర్మేషను, రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై రెండులో వెయ్యి గజాలు మేము కొనుక్కున్నామంట. అంటే వెయ్యి గజాలు కొనుక్కోవడం కూడా దొబ్బేసానంటే అన్నమాట. సేల్ యాక్షన్ ఎప్పుడు అంటే నేను రెండు వేల ఆరులో ఉన్నప్పుడు మొదటిసారి ఎమ్మెల్యేని, సేల్ కన్ఫర్మేషన్ రెండుసారి ఎమ్మెల్యే అయినప్పుడు, మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు నేను కొనుక్కున్నానంటారు. అంటే నిజంగా నేనే దేవుడు ఆస్తి దొబ్బేసి ఉంటే తెల్లారేప్పుడు కన్ఫర్మేషన్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసేసుకున్నా సరే. లింగం.